ఓం నమో వెంకటేశాయ. హలో మిత్రులారా, వెంకటేశ్వర స్వామి ఆలయం నల్లగొండ. 11వ శతాబ్దంలో కుందూరు చోళ మహారాజు అయిన ఉదయ చోళ మహారాజు కట్టించిన నల్లరాతి కట్టడం అండి ఈ ఆలయం. ఇక్కడ మూడు గుళ్ళని నల్లరాతి గుళ్ళుగా పిలుస్తారు. అవి ఛాయా సోమేశ్వరాలయం, పచ్చల సోమేశ్వరాలయం, ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయ ప్రత్యేకతలు ఏంటంటే ముందుగా మనకు కనిపించే గోపురాలు. ఎక్కడైనా విమాన గోపురం చిన్నగా ఉండి రాజగోపురం పెద్దగా ఉంటుంది కదండి, కానీ ఇక్కడ మాత్రం విమాన గోపురం పెద్దగా ఉంటుంది. ఇక ఆలయం లోపలికి వెళ్ళగానే కోరిన కోరికలు తీర్చే స్వామివారు పానబట్టంపై ఉండడం. అవునండి, స్వామివారి విగ్రహం పానబట్టంపై ఉంటుంది. మరి ఇంకో విశేషం ఏంటంటే మనం ఎంత ఎత్తు ఉంటే స్వామివారు అంత ఎత్తున కనిపిస్తారు. అవునండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనం ఎంత ఎత్తు ఉంటే స్వామివారు అంత ఎత్తు కనిపిస్తారు. ఇక స్థల పురాణం ప్రకారం ఉదయ చోళ మహారాజుకి ప్రతిరోజు ఒక కల వచ్చేదట. చెట్టు, చెట్టు కింద పుట్ట, చెట్టుపై గరుడ పక్షి. అలా జరుగుతుండగా ఒకరోజు ఈ ప్రదేశంలో విడిది చేయాల్సి వచ్చిందట. రోజులాగే ఆ రోజు కూడా ఈ కల వచ్చిందట. లేచి చూసేసరికి చుట్టూ చూస్తే అర్థమయ్యింది ఇదే స్థలం కలలోకి వచ్చేదని. అక్కడ పుట్టని తొలగించి చూస్తే స్వామివారు కనిపించారట. అక్కడ ఈ ఆలయ నిర్మాణం ఇలా జరిగింది.
ఆలయంలో ఎన్నో ఔషధ గుణాలున్న ఎర్రచింత చెట్టు ఇంకా రావి వేప చెట్లని అమ్మవారు స్వామివారు ఎందుకంటారో విందాం.
దక్షిణ భాగంలో ఒక రావి చెట్టు ఉంది. రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్నాయి. అవి ఊర్ధ్వాలింగన వృక్షాలు. అంటే ఎక్కడైనా రావి చెట్టు వేప చెట్టు మొదళ్ళు కలిసిపోతాయి. మనం నాటినా కానీ అట్లనే నాటు. ఇది సహజంగా ఏర్పడిన రాగి చెట్టు స్వామివారి యొక్క మూడు నామాలు, తిరునామం స్వామికి ఎట్లయితే మూడు నామాలు ఉంటాయో ఆ మూడు నామాల్లాగా పైకి వెళ్ళిపోయింది. దాన్ని నామాల చెట్టు అని పిలుస్తారు. ఆ పక్కన ఉండే వేప చెట్టుని పైనకి వెళ్ళిపోయిన తర్వాత రాగి చెట్టు వేప చెట్టు రెండు కలిసి, ఆ రెండు కలిసిపోయినాయి పైన, రెండు ఒకదానికొకటి కలిసిందన్నమాట. అది ఊర్ధ్వాలింగన వృక్షం. ఇటేమో అమ్మవారు, అటేమో స్వామివారు. పైకి వెళ్ళిన తర్వాత ఇద్దరు అమ్మ స్వామి ఒకటైపోయారు. అది కుజదోషాలున్నా, సర్పదోషాలున్నా, వివాహము ఊరికే వాయిదా పడుతూ ఇబ్బంది అవుతున్నా, లేదా పెళ్ళైన తర్వాత వాళ్ళ దాంపత్యంలో ఎటువంటి ఏదైనా కలతలు ఉన్నా, సమస్యలు ఉన్నా, పిల్లలు ముఖ్యంగా సంతానంకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా అక్కడ ఆ రాగి చెట్టుకి వేప చెట్టుకి కళ్యాణం చేయించి ముడుపు కడతారు. మీరు తర్వాత చూడొచ్చు, దాని చెట్టు నిండా ముడుపులే ఉంటాయి. ఆ ముడుపులు కట్టేస్తారు. అది ఇక్కడ విశేషం. స్వామివారి తిరునామం లాగా రావి చెట్టు వెళ్ళిపోయింది. అంత ఏం కృష్ణుడు చెప్తారు కదా, కృష్ణ పరమాత్మ భగవద్గీతలో వృక్షాణం అశ్వత్థ వృక్ష ఆయన వృక్షాల్లో నేను అశ్వత్థ వృక్షాన్ని, మనుషుల్లో నేను నరుల్లో నేను అర్జునుణ్ణి, మృగాల్లో మృగేంద్రుణ్ణి అని చెప్పినట్టుగా, ఋతువుల్లో వసంత ఋతువుని అట్లా చెప్పినట్టుగా ఆ రావి చెట్టు ఆయన శ్రీ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణ స్వరూపమే ఇక్కడ మూడు నామాలుగా వెలిసడం ఒక ప్రత్యేకత. తర్వాత వెనకాల ఎర్ర చింత చెట్టు ఉంటుందమ్మా. చింతకాయలు మామూలుగా తెల్లగా కాకుండా నుదుటిన పెట్టుకునే సింధూరంలాగా ఎరుపు రంగులో ఉంటుంది.
దానికి ఏంటంటే
విన్నాం కదండి ఈ చెట్ల విశిష్టతలు. ఇంకా ఎర్రచింత చెట్టుకి ఉన్న ఎన్నో ఔషధ గుణాల గురించి, ఆ చెట్టుకి నమ్మాళ్వారి కథకి ఉన్న సంబంధం గురించి, నమ్మాళ్వారికి శటగోపంకి ఉన్న సంబంధం గురించి చాలా బాగుంటుందండి ఆ కథ. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank.